Global summit లో రెండో రోజు కొన్ని కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నాయి. సీఎం రేవంత్ రెడ్డితో పలు కంపెనీల ప్రతినిధులు భేటీ అయ్యారు. టూరిజం రంగంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ఎంఓయూ చేసుకుంది. Tech, infra, AI, real, pharma కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయి. రైట్, ఇక రెండో రోజు గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్, రెండో రోజు గ్లోబల్ సమ్మిట్ లో ఎలాంటి ఎంఓయూలు ముందుకొచ్చాయి? ఇంకా ఎన్ని ఎంఓయూలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేస్తుంది?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్లోబల్ సమ్మిట్ రెండో రోజుకు చేరింది. ఈ రోజు కూడా పెట్టుబడులకు సంబంధించి ఇంకా రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం 10 గంటలకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్లోబల్ సమ్మిట్ వేదికకు చేరుకున్నారు. ఆయన ఉదయం నుంచి కూడా బిజీ బిజీగా గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాము, ఇక్కడ ఉన్న స్టాల్స్ ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆయా శాఖలకు సంబంధించిన స్టాల్స్. ఈ స్టాల్స్ చూసిన తర్వాత చాలా మంది ఇన్వెస్టర్స్ ఆ స్టాల్స్ లో ఉన్న వాటికి సంబంధించి పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ తర్వాతనే వారు ఎంఓయూలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూసాము, నిన్న సుమారుగా దాదాపుగా 4 లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి దాదాపు 35 కంపెనీలతోటి ఎంఓయూ చేసుకున్నట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి పెద్ద ఎత్తున వివిధ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు, అంతర్జాతీయ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి కలుస్తున్నారు. అదేవిధంగా ఆయా శాఖలకు సంబంధించి ఎంఓయూలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక వైపు పలు అంశాల మీద కీలకంగా చర్చిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ డిస్కషన్లో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న వనరులను గురించి వివరించే ప్రయత్నం అయితే జరుగుతూనే ఉంది. అయితే మనం ఇక్కడ చూస్తున్నాము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టాల్స్ లో ఆయా శాఖలకు సంబంధించి పూర్తిగా వారి దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చు అనే విషయానికి సంబంధించి వచ్చే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ రోజు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత విజన్ డాక్యుమెంటరీని రాష్ట్ర ముఖ్యమంత్రి విడుదల చేస్తారు. ఆ తర్వాత డ్రోన్ షో కార్యక్రమం ఉంటుంది. డ్రోన్ షో కార్యక్రమంతో ఈ గ్లోబల్ సమ్మిట్ ముగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right Sudheer, thanks for the updates.